మీడియా మిత్రులందరికీ నమస్కారం.
ఎవరికైనా
ఈరోజు అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నాడంటే అది నోటికి వచ్చినట్టు పచ్చి మాటలు.
ఆరు
అసలు ఎలా మాట్లాడగలుగుతున్నారండి రాంబాబు గారు? మీరు ఒక మంత్రి చేశారే, మీకు జగన్ గారు నేర్పింది ఇయ్యేనా?
4 100.
మీ జగన్మోహన్ రెడ్డికి మీకు ఇంక రెండో పని ఏం లేదా? ఎలా బూతులు తిట్టాలి, ఎలాగ గొడవలు సృష్టించాలనే విధానమే తప్ప అభివృద్ధి చేసే నాయకుడు అంటే మీకు ఇష్టం ఉండదా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వైపు ప్రపంచమే చూస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగే అమరావతి అభివృద్ధి కానీ, ఇక్కడ పోలవరం ప్రాజెక్టు చకచక పనులు చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారా? ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ఏంటి? అటువంటి పెద్ద ఆయన్ని మీరు అనడానికి నోరెలాగొచ్చిందండి? అసలు మాట్లాడడానికి జ్ఞానం లేదా మీకు? అది ఏం మాట్లాడారు మీకు ఏమైనా అర్థమవుతుందా? అంటే గొడవలు సృష్టించాలని ఏమన్నా మీ జగన్ గారు కొత్త రకం ఇవన్నీ క్రియేట్ చేశాడు, దాన్ని మీరు అమలుపరుస్తున్నారా? ఇటువంటి మాటలు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది ఎవరు లేరు. తోట త్రిమూర్తులు గారు మాట్లాడుతున్నాడు, రంగా గారిని హత్య చేయించారు, ముద్ర గారిని కొట్టించారు. ఏమండి త్రిమూర్తులు గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, ఇటువంటి బురద చల్లటం తప్ప ఇంక రెండో పని ఏమి లేదా? చంద్రబాబు నాయుడు గారిని ఏదో రకంగా ఏదో మచ్చ చేసేయటమేనా మీకు మీ ఉద్దేశం? రంగా గారు చనిపోయిన తర్వాత మీరు టీడీపీ పార్టీలో జరిగి టీడీపీ ఎమ్మెల్యేగా చేయలేదా? ముద్రగడ పద్మనాభం గారు దీక్ష చేసేటప్పుడు మీరు టీడీపీ ఎమ్మెల్యేగా లేరా? చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ పార్టీలో ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు? అప్పుడు గుర్తు రాలేదా? ఇటువంటి కులం గురించి అప్పుడు గుర్తు రాలేదా? ఈరోజు కులాలను విడదీసేలాగా దీన్ని పట్టుకొచ్చి కులాలను కంటగడుతున్నారే, ఎందుకు అంటే కులాలను విడదీసి రాజకీయం చేయాలనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆయన ఆలోచన ఒకటే, కులాలను కలుపుకుని ముందుకెళ్ళాలని కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంటే మీరు కులాలను విడదీసి కులాల మధ్యన చిచ్చులు రేపి ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయాలని ఒక ఆలోచనే తప్ప మీకు రెండో విధానం ఏం కనిపించట్లేదు. మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారా? ఏమంటే త్రిమూర్తులు గారు, కోనసీమ కేసులో కాపుల కుర్రోళ్ళు ఎంతమంది ఇబ్బంది పడ్డారు? ఎవరి తరపున నిలబడ్డారా? మీరు నిలబడడం మానేసి ఎస్పీ గారికి డీజీపీ గారికి ఆ కుర్రోని నిలికించండి, ఆ నిరికించండి, నీరు నిరికించండి, మళ్ళీ వాళ్ళకి రికమెండేషన్ లెటర్లు పెట్టి రికమెండేషన్లు చేయించారా మీరు? అంటే ఎంతమందిని నాశనం చేస్తారండి? ఇలా కాపులకు మీరు చేసింది ఏంటి? ఏదన్నా అంటే కాపులను ఎత్తుకుని కాపు మళ్ళీ డైవర్ట్ పాలిటిక్స్, ఈ కులాల మధ్యన చిచ్చులు పెట్టడం ఇది కరెక్ట్ కాదండి.
మీరు ఇదే పద్ధతి మార్చుకోకపోతే మేము మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ చూస్తూ ఊరుకోరు. మీరు ఏం చేయాలో ఎలా చేయాలో మీకు తగిన బుద్ధి చెప్పే పరిణామం ముందుకు వస్తుంది. మీరు అభివృద్ధి చేయండి. అభివృద్ధిని అంగీకరించలేరు మీరు. అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలని మేము స్వాగతిస్తాం, అంతే తప్ప నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునేది ఉండదని ఈ మీడియా మిత్రుల సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.